అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, నిజంగా జీవితం ముందుకు సాగటం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన ధోరణి ఏ రకంగా ఉండాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జీవితం అంటేనే మనం ఊహించినటువంటి సంఘటనలు జరగటం, అందులో ప్రకృతి వైపరీత్యాలు ఉండొచ్చు, లేదా మన కుటుంబ సభ్యులు అత్యంత ఆత్మీయుల్ని మనం కోల్పోయేటటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఎవరి మీద అయితే ఆధారపడి మనం ఉన్నామో అది వాళ్ళు కోల్పోయేటటువంటి పరిస్థితి రావచ్చు. చేస్తున్నటువంటి వ్యాపారం దెబ్బతినొచ్చు, ఉన్నటువంటి ఉద్యోగం పోవచ్చు, ఆర్థికంగా చితికిపోయేటటువంటి పరిస్థితులు ఉండొచ్చు. ఇటువంటి సందర్భాలు ఎన్నో మన జీవితాల్లో తారసపడుతూ ఉంటాయి. అటువంటి సమయంలో అసలు జీవితం ఏంటి ఎలా అయిపోయింది అనేటువంటి పరిస్థితి వచ్చి నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయి, కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయి, అసలు జీవితం మీద ఏ రకమైనటువంటి హోప్ లేకుండా చాలామంది మరి సమస్యలు ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. గతంలో కరోనా వచ్చింది, ఈరోజు మన రాష్ట్రాన్ని వరదలు మరి పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఉండడానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి, దేని మీద అయితే ఆధారపడి జీవిస్తున్నామో ఆ వ్యాపారాలు పోయి, లేదా పశువులు చనిపోయి, రకరకాలైనటువంటి సమస్యలు ఒకటి కాదు, కట్టుబట్టలతో ఉండిపోయిన వాళ్ళు ఎంతోమంది, కొంతమంది ఆత్మీయుల్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఇంట్లో ఉండలేనటువంటి పరిస్థితి రోజులు గడుస్తున్నా, ఇటువంటి సందర్భాలు చాలా మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. ప్రకృతి చూపించేటటువంటి ఆ కోపానికి ఎవరూ కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. మనం ఏమీ చేయలేం, నిస్సహాయ స్థితిలో ఉండిపోవడం తప్పించి. మరి అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు, అనుకోనటువంటి సంఘటనలు మన జీవితంలో ఎదురైనప్పుడు మనం నిబ్బరంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏం చేస్తే, ఎటువంటి ఆలోచన ధోరణి మనలో ఉంటే ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలం, ఒకసారి ఆలోచన చేస్తే మరి ఇటువంటి సమస్యలు జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. ఇదేమి కొత్త ఏం కాదు, వస్తాయి. మరి జీవితంలో కష్టాలు మనకు రాకపోతే ఎవరికి వస్తాయి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలగాలి. అటు ఆ విధంగా తీసుకోగలగాలి వచ్చినటువంటి కష్టాన్ని. నేను చెప్తున్నంత సులువేం కాదు ఆ విధంగా తీసుకోవటం, కానీ మనకు వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదు. జీవితంలో ఈ సవాళ్ళనన్నీ ఎదుర్కొన్నప్పుడే మన జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. మరొకటి, కష్టం నాకు ఒక్కడిదే కాదు, నాతో పాటు చాలామంది ఉన్నారు. సుమారు విజయవాడ ప్రాంతంలో 2 లక్షల మంది ఈ విధమైనటువంటి ఇబ్బందిని ఫేస్ చేస్తున్నారు, నేను ఒక్కడనే కాదు అనేటువంటి స్థైర్యాన్ని మనం తెచ్చుకోగలగాలి.
కరోనా విషయంలో కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కష్టం నా ఒక్కడిదే కాదు, అందరిది ఈ కష్టం. అందులో నేను ఒక భాగస్వామిని. అలాగే ఈ ఒక్క విషయమే కాకుండా మామూలుగా మనం చూసుకుంటే కష్టాలు అందరికీ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్కరి కష్టం ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి పెళ్ళి ఒక కష్టం ఉంటుంది, కొంతమందికి పెళ్ళి అయ్యి కష్టం ఉంటుంది, భర్త చనిపోతాడు, విడాకులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది, కుటుంబంలో ఎదిగినటువంటి కొడుకును కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది, వ్యాపారం దెబ్బతింటుంది, ఉద్యోగాలు పోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎంతో బాగున్నారు అనుకున్నటువంటి పరిస్థితులు ఏ అమెరికాలోనూ ఉద్యోగం చేస్తూ ఉంటే సడన్గా ఉద్యోగం తీసేసేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్న పరిస్థితి ఉంటుంది. బాగుంది జీవితం అనుకుంటే కష్టం ఎదురవుతుంది. ఇవన్నీ కూడా ఒక్కరికి కాదు, అందరికీ ఉన్నాయి, అందరూ కష్టాల్లోనే ఉన్నారు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. గ్రహించగలిగితే కొంచెం ఉపశమనం కలుగుతుంది. నేనొక్కడనే కాదు, నాతో పాటు చాలామంది ఉన్నారు, ధైర్యంగా ఈ కష్టాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచన వస్తుంది. మరొకటి, ఈ సమస్యల నుంచి బయటపడాలంటే మనిషికి సహనం కావాలి, ఓపిక కావాలి. ఎప్పుడైతే నువ్వు సహనంగా ఓపికగా ఉన్నావో సమయం దొరుకుతుంది, ఖచ్చితంగా నిన్ను నువ్వు నిగ్రహించుకునేటువంటి ఒక అవకాశం కూడా దొరుకుతుంది. ఓపిక సహనం నశించేసి ఏంటి ఇలాగైపోయిందని అదే పనిగా దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. కాబట్టి కొన్ని సమస్యలకి కాలమే సమాధానం చెబుతుంది. కొంచెం నిబ్బరంగా ఓపికగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనం అలవాటు చేసుకోవాలి. ఒక విషయం మనం గుర్తుపెట్టుకుంటే మన అందరం కూడా ఎక్కువ సమస్య గురించి మాత్రమే ఆలోచిస్తాం. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం గురించి ఆలోచించగలిగితే మనం ఈ సమస్య గురించి ఎక్కువ బాధపడాల్సిన అవసరం ఉండదు. కష్టం వచ్చినప్పుడే కదా మనం ఆలోచన ధోరణి మారాలి, బలంగా తయారవుతాం, ధైర్యంగా తయారవుతాం. ఎందుకంటే ఏ కష్టాన్ని ఎదుర్కోవాలన్నా మనిషికి మనోనిబ్బరం చాలా అవసరం, ధైర్యం చాలా అవసరం. కష్టాన్ని ఎదుర్కోవాలి అని అంటే నీ మీద నీకు విశ్వాసం ఉండడం చాలా అవసరం. ధైర్యంగా మనం ఆ సమస్యకి పరిష్కారం ఏంటి అనేది ఆలోచించుకోగలిగితే ఏ రకంగా మనం బయటపడగలుగుతాం ఆ సమస్య నుంచి ఆలోచన తడుతుంది. అదే పనిగా జరిగినటువంటి కష్టం గురించి, వచ్చినటువంటి నష్టం గురించి, ప్రకృతి మన మీద చూపించినటువంటి ప్రకోపం గురించి అదే పనిగా ఆలోచిస్తూ కూర్చుంటే మనకి ఏ విధమైనటువంటి పరిష్కార మార్గం మనకు దొరకదు. అయితే ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు అందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చేయి అందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది ప్రభుత్వాలది ప్రధానమైనటువంటి బాధ్యత. ప్రభుత్వాలు తగినటువంటి చర్యలు తీసుకోవాలి ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు. అట్ the same time మానవతా దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సాటివాడికి సహాయం చేయాలి. కారణం ఏంటంటే ఈరోజు కష్టం వాళ్ళదయ్యింది, రేపనే రోజున మనకి ఆ విధమైనటువంటి కష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి మనిషిగా ఆలోచించగలిగినప్పుడు, మానవత్వం చూపించగలిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఓదార్పునివ్వగలగడానికి, అవసరమైన వాళ్ళకు చేయందించడానికి మనం ఎప్పుడు కూడా ముందుండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని మనకి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని చూసుకుని అదే పనిగా బాధపడడం కాదు. ఈ ప్రపంచంలో అందరూ చెడ్డవాళ్ళేం కాదు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు. కష్టం వస్తే ఆదుకునేటువంటి మంచి మనసు ఉన్నటువంటి హృదయాలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మానవత్వాన్ని చూపించేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించాలి. ఈ కష్టం వచ్చింది, ఓకే, దీని నుంచి మనం ఓపికగా సహనంతో ఉండి బయటపడగలగాలి, మరొక కొత్త జీవితం ఉంటుందేమో అనేటువంటి ఆలోచనతో మనందరం ఉండాలి. మన ప్రయాణంలో రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక పెద్ద మలుపు తగులుతుంది, చాలా ప్రమాదకరమైనటువంటి టర్నింగ్ ఉంటుంది, మలుపు ఉంటుంది. మనం జాగ్రత్తగా కనుక టర్నింగ్ని దాటుకోగలిగితే చాలా దూరం చాలా సుఖవంతమైనటువంటి ప్రయాణం ఉంటుంది. అలాగే జీవితాల్లో కూడా రకరకాలైనటువంటి మలుపులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అడ్డంకులు వస్తాయి. ఖచ్చితంగా దీన్ని కనుక దాటగలిగితే భవిష్యత్తులో మంచి జరిగేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మనం ఆ విధమైనటువంటి ఆశావాహ దృక్పథంతో ఉండి ఈ కష్టాలు మనం జయించగలగాలి. కరోనా లాంటి విపత్కర పరిస్థితిని కూడా మనం అందరూ ఎదుర్కొన్నాం. మనందరికీ ఇంకా ఆయుష్ ఉంది కాబట్టి అటువంటి విపత్కర పరిస్థితి నుంచి కూడా బయటపడగలిగాం. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎన్నో ఎదుర్కొన్నాం. ఈ కరోనా సమయంలో పనులు లేక, వ్యాపారాలు లేక ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. అలాగే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మనకు కావాల్సిందల్లా ఓపిక, సహనంతో నిలబడగలగడం, నిబ్బరంగా ఉండగలగటం. జీవితం అంటేనే సవాళ్ళతో కూడుకున్నది. కష్టాలు వస్తాయి, కష్టాల తర్వాత ఖచ్చితంగా సంతోషాలు ఉంటాయి, విజయాలు ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఆలోచించుకుంటూ జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని అదే పనిగా తలుచుకుని కూర్చోకుండా దాని నుంచి ఎంత త్వరగా మనం బయటపడగలమో అంత త్వరగా బయటపడటానికి ఏం చేయాలో ఆ విధమైనటువంటి పరిష్కార మార్గాలు ఆలోచించుకుని ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం ఈ కష్టాల నుంచి బయటపడగలుగుతాం. ఒక వాస్తవాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రపంచంలో ఎందుకని ప్రకృతి ఈ రకమైనటువంటి సమస్యలు సృష్టిస్తుందని అంటే కేవలం మానవ తప్పిదాల వల్లే ఈ సమస్యలన్నీ వస్తూ ఉన్నాయి. ప్రకృతి మనకు ఎంతో ఇచ్చింది, కానీ ప్రకృతికి మనం తిరిగి ఏమి ఇవ్వట్లా, దాని వినాశనానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చెట్లు నరికేయటం, డ్రైన్లు పూర్తి చేయటం, ఎక్కడ కూడా నీరు ప్రవహించేటటువంటి మార్గాలన్నింటినీ ఆక్రమించుకొని మన కట్టడాలు కట్టేసుకోవటం, విపరీతమైనటువంటి కాలుష్యాన్ని వెదజల్లుతూ మనం వాడేటువంటి వస్తువుల ద్వారా, మనం ఉపయోగిస్తున్నటువంటి వస్తువులు తయారు చేసేటటువంటి పరిశ్రమల ద్వారా మనం ఎంత ప్రకృతిని వినాశనం చేస్తున్నామంటే అంత ప్రకృతిని వినాశనం చేస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి నుంచి ఎంతో తీసుకున్నాం, ఆ ప్రకృతికి మనం తిరిగి ఏమిస్తున్నాం అనేటువంటి ఆలోచన కనుక మనం చేయగలిగితే మరి ఇటువంటి వినాశనాలన్నీ ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కష్టాలని ధైర్యంగా ఎదుర్కోండి, సర్వసాధారణమైనవి ఇవన్నీ కూడా అనేటువంటి ఆలోచనతో ఉండండి. ఈ రోజు ఉన్నటువంటి కష్టం నాకు శాశ్వతంగా ఉండిపోదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది అనేటువంటి పాజిటివ్ థింకింగ్తో, ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా కాలం అన్నిటికీ సమాధానం చెబుతుంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ఏ విధమైనటువంటి అనుమానం కూడా లేదు. పరిష్కారం లేనటువంటి సమస్య ఏదైనా ఈ జీవితంలో ఉంది అంటే అది ఒక మరణమే, దాన్ని మనం ఏమీ చేయలేం. మరి అటువంటి పెద్ద సమస్య కూడా మనకు ఉంది అనేటువంటి విషయాన్ని మర్చిపోయి బ్రతుకుతున్న మనం ఖచ్చితంగా ఇది కూడా మరుపు రావాలి. ఇటువంటి కష్టాలను కూడా మనం మర్చిపోవాలి. ఆశాజనకమైనటువంటి జీవితం వైపు మనం అడుగులు వేయాలి. దానికి ప్రయత్నం అనేది చాలా ప్రధానమైన అంశం. సమయం ఇచ్చి ప్రయత్నం చేస్తే ప్రతిదానికి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన ద్వారా మనందరం కూడా అలవాటు చేసుకుని జీవితంలో ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఇవే మనం ఉపయోగించాల్సినటువంటి ఆలోచన ధోరణులు. ఓపికగా, సహనంగా దాన్ని నవ్వుతూ స్వీకరించగలిగి పరిష్కార మార్గాలను అన్వేషించుకోగలిగితే ఖచ్చితంగా ప్రతి కష్టానికి, సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆ విధమైనటువంటి ఆలోచన ద్వారా మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.